ఘంటారావం నిఘా నీడలో ప్రతిధ్వని.
పంపుతాను చూడు అని చెప్పిన తర్వాత ఫస్ట్ ఒక ఫోటో వచ్చిందనమాట. ఆ ఫోటో తమ్ముడిది, సూర్యది, నాకు అర్థమైంది. కాకపోతే అది రీసెంట్ ఫోటో, నేను వాడితో ఉన్నప్పుడు కలిసినప్పుడు అంత చిన్న వయసు లేదు. ఫోటో ఒకటి ఉంది. దాని తర్వాత ఇంకో ఫోటో పెట్టిండు, అది మా అమ్మది. తను ఏంటంటే ఇంట్లో కూరగాయలు కట్ చేస్తూ ఉన్న ఫోటో ఒకటి పంపిండు. Third photo Shilpa, Shilpa photo ఉంది. అలా మూడు ఫోటోలు. ఫోర్త్ లాస్ట్ది మా డాడీది ఉంది. నాన్నది ఏంటంటే అక్కడ బయటిది ఏదో పాత ఫోటోలాగా నాకు అర్థమైంది. ఇవి ఫొటోస్ పెట్టాను. నాకు అప్పుడు చాలా క్లియర్గా అర్థమైంది ఏంటంటే వీడు మాత్రం పోలీస్ వాడు అనేది డౌట్ వచ్చి నేను ఫోన్ కాల్ కట్ చేసిన. కట్ చేస్తే వాడు మళ్ళీ రింగ్ ఇచ్చినప్పుడు నేను లిఫ్ట్ చేయలేదు. చేయకుంటే మెసేజ్ పెట్టిండు, నీ తమ్ముడు నా చేతిలో ఉన్నాడు, వాడిని ఖతం చేసేస్తా. నాకు అది ఖతం చేయడం పెద్ద పని ఏం కాదు, చంపి ఏదో ఒక దగ్గర ఇట్లా అయిపోయినా కూడా నేను క్రియేట్ చేయగలను అని వాడు చెప్పిండు. అయితే వీడు మాట్లాడుతున్న లాంగ్వేజ్ అంతా తెలంగాణ, నాకు అర్థమవుతుంది. ఎందుకంటే నువ్వు కథలు పడకు, ఎక్కువ ఏమంటారు కోపం కాకు, ఇట్లాంటివన్నీ వాని స్లాంగ్ అయితే తెలంగాణ, ఇదైతే నాకు కన్ఫర్మ్. నువ్వు చెయ్యను అని మాత్రం చెప్పొద్దు. ఏ అంటే ఏ మెకానిజం ద్వారా వాళ్ళు మీ దగ్గరికి చేరుతారు అవి నువ్వు చెప్పాలి. ఇక్కడ వాళ్ళు ఎలా వెళ్తారనేది నాకు తెలుసు, కానీ అక్కడ నుండి ఎలా మీరు రిసీవ్ చేసుకుంటారు, చేసుకున్నాక ఏం మాట్లాడతారు వాళ్ళతోటి, ఎవరెవరు వచ్చి కలుస్తారు అనేది ఒకటి చెప్పాలి. రెండవది, మీరు ఉంటున్న ప్లేస్ నాకు తెలుసు, కానీ ఇంకా ఏ ఏ ప్రాంతాలపైన ఆధారపడి ఉంటున్నారు అనేది కూడా నువ్వు చెప్పాలి. ఇంకోటి, నీ బాధ్యుడికి మెడిసిన్ అవసరాలు చాలా ఉన్నాయి. ఆ మెడిసిన్ ఎవరి ద్వారా మీకు అందుతుంది, ఎవరు పంపిస్తారు, ఆ మెకానిజం కూడా ఎక్కడి నుండి, ఈ మూడు చెప్పాలి నువ్వు. చేయాలి, చేస్తావు కూడా, తమ్ముడు అంటే ఇష్టం కదా, చేయవా అని చెప్పి ఆడియో రికార్డ్ చేసి ఉందన్నమాట. అయితే ఎవరు కలుస్తారు?